దిగజారిపోయాడు, వదిలేండి.
అప్.
ఆ, చెప్పండి, ఇంకెన్నా చెప్తావు? ఇంకన్నా చెప్తావు? ఇంకన్నా చెప్తావు? ఓ చెప్తాడు మళ్ళీ నాకు గోండాసం రౌడీసం అని చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం రౌడీసం కాదు, పెద్ద కౌరులు చెప్తాడు, కౌరులు.
The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఓ గేట్ బయట,
కాదు, చెప్పింది గోండాసం రౌడీసం అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
గోండాసం రౌడీసం అంటే आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, एक साइड का नहीं है। हाँ
पैसा दिए ना क्या पे?
हाँ, जो बोल दिया वो वो अधिकार किसका कुछ नहीं है।
ఏ election election duty, election duty.
जो आदमी करता है उसको देखा ना गड़बड़ क्या करता है। हाँ हाँ, वो अंदर खड़ा है, बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? ये बोल दिया नौकरी देगा। కాదు, అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర.
అందరినీ లోపల ఏం చేయమంటారు? ఏం చేస్తారు?
క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి?
కాదని ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.